అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. అందరూ బాగున్నారా? ఈరోజు మన దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట, మనకిస్తున్నటువంటి వాగ్దానం వచనము పరిశుద్ధ బైబిల్ గ్రంథంలోని ఆదికాండం పుస్తకం పన్నెండవ అధ్యాయం రెండవ వచనం అండి. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదంగా నుందువు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అద్భుతమైనటువంటి వాగ్దాన వచనాన్ని మనకు అందించినటువంటి దేవుని బట్టి మనం ఎంతో స్తుతించే వారంగా ఉంటున్నాము. ఎంత గొప్ప వాగ్దాన వచనము అది. అబ్రహాము యొక్క వాగ్దాన వచనాన్ని ఈరోజు మన దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడండి. ఆ దినమందు అబ్రహాముని ఏ విధంగా అయితే ఆశీర్వదించాడో, వాగ్దానం ఇచ్చి నెరవేర్చాడో, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేస్తాను, నీవు ఆశీర్వాదంగా ఉంటావని చెప్పి అబ్రహాంకి ఇచ్చినటువంటి వాగ్దాన వచనంతో ఈరోజు నిన్ను నన్ను కూడా దేవుడు ఆశీర్వదిస్తానని చెప్పి వాగ్దానం చేస్తూ ఉన్నాడు. మరి దేవుడు మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు అని చెప్పి మనము అబ్రహాము జీవితంలో ద్వారా మనము ఎంతో క్లుప్తంగా, ఎంతో స్పష్టంగా మనము తెలుసుకుంటాం కదా. మనము బైబిల్ చదివే వాళ్ళమైతే ఈ ఈ వాగ్దాన వచనము అందరికీ చాలా సుపరిచితంగా ఉంటుంది. ఎంతోమంది దీనిని ఆ సంవత్సర నూతన సంవత్సర వాగ్దాన వచనంగా కూడా ఎన్నోసార్లు తీసుకొని ఉంటారు. మరి ఇంత గొప్ప వాగ్దాన వచనం కదా, నిన్ను గొప్ప జనంగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేస్తాను అని అంటున్నాడు. గొప్ప జనముగా చేస్తాను అని అంటున్నాడు. గొప్ప జనము, జనము అంటే ఇక్కడ తెలుగులో జనము అని రాశారండి, ఇంగ్లీష్లో అయితే నేషన్ అంటారు. అంటే ఒక గొప్ప రాజ్యంగా, ఒక గొప్ప దేశంగా నిన్ను చేస్తాను అని చెప్పేసి దేవుడు అబ్రహాంకి వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. మరి ఈ వాగ్దాన వచనం విన్నప్పుడు అబ్రహాం పరిస్థితి ఏంటి ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు తను ఎంత ఎంతమంది ఉన్నారు? తను తను ఒక్కడే, తనతో పాటు తన భార్య. తనకి అప్పటికి సంతానం కలిగిందా? లేదు. వారిద్దరు మాత్రమే ఉన్నారు. తనకి ఇంకా ఉంటే వాళ్ళ దాసీలు తనతో పాటు ఉండిండొచ్చు కదా. మరి వారిద్దరు మాత్రమే ఉన్న ఆ అబ్రహాము మరి సారాతో దేవుడు ఏం చెప్తున్నాడు వాగ్దాన వచనము? నిన్ను గొప్ప జనముగా చేస్తాను అంటున్నాడు. అంటే గొప్ప దేశంగా, గొప్ప రాజ్యంగా నిన్ను చేస్తాను అని అంటున్నాడు. అప్పుడు అబ్రహాం ఎలా ఆలోచించుంటాడు? ఉండేది నేను ఒకడినే, నేను నా భార్యనే మాత్రమే ఉన్నాము, నాకు పిల్లలే లేరు, ఈయనేమో నాకు నన్ను ఒక గొప్ప జనంగా చేస్తా, గొప్ప రాజ్యంగా, గొప్ప దేశంగా చేస్తాను అని అంటున్నాడు ఏం అని చెప్పి తను ఏమైనా అనుమానించాడా? సందేహపడ్డాడా? లేదు. ఆ వాగ్దాన వచనం విన్నాడు. నువ్వు లేచి నీ ఇంటి నుంచి బయలుదేరి వచ్చేసేయ్ అంటే కనుక అక్కడ విధేయత చూపాడు, బయటకు వచ్చాడు. ఇక్కడ ఆయన చెప్పిన వాగ్దాన వచనాన్ని నమ్మాడు. మేమిద్దరమే ఉన్నామే, ఈయన దేశం చేస్తానంటున్నాడు, రాజ్యం చేస్తానంటున్నాడు, ఇవన్నీ అయ్యే పనులు కావులే ఈ మాటలన్నీ పట్టుకొని నేను ఈ ఊరు నుంచి వెళ్ళిపోతే కనుక నేను నాకు తినడానికి కూడా ఉండదు అని చెప్పి అబ్రహాము ఆలోచించాల. ఆయన చెప్పిన వాగ్దానాన్ని, ఆయన ఇచ్చిన మాటని నమ్మాడు. ఆయన మాట పైన నమ్మకాన్ని చూపాడు. నిన్ను గొప్ప జనంగా చేస్తాను, గొప్ప రాజ్యంగా చేస్తాను అని అంటే ఆ మాట మీద విశ్వాసాన్ని ఉంచాడు. అదొకటే కాకుండా నీ నామమును గొప్ప చేస్తాను అని అంటున్నాడు. అంటే అతని పేరుని గొప్ప చేస్తాను అంటే గొప్ప పేరుగా తనని తన పేరుని చేస్తానని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. గొప్ప పేరంటే ఈరోజు మనము గొప్ప గొప్ప వ్యక్తుల గురించి మనం చదువుతూ ఉంటాం. ఇప్పుడు స్వాతంత్రం ఇచ్చిన వారి పేర్లు గాంధీ తాత కావచ్చు, ఇంకా నెహ్రూ గారు కావచ్చు, ఇంకా చాలామంది స్వాతంత్ర సమరయోధులు ఉంటారు కదా. ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులు అలా గొప్ప కార్యాలు చేయడాన్ని బట్టి వాళ్ళ పేరుని ఎంతో గొప్పగా చెప్పుకుంటూ ఉంటాం. మరి అలాంటి గొప్పతనాన్ని, అలాంటి కాదు, ఎందుకంటే ఎంతో ఎన్నో రెట్లు, వందల వేల రెట్లు గొప్పతనాన్ని ఇస్తాను అని చెప్పేసి దేవుడు అబ్రహాంకి వాగ్దానం చేశాడు. అలా చేశాడు. చేసిన వెంటనే చేసి అలా వదిలేశాడా? మనం చూస్తూ ఉన్నాం కదా అబ్రహామును ఎంత గొప్పగా దేవుడు ఆశీర్వదించాడు అనేది, ఆయన యొక్క సంతానము ఏ విధంగా హెచ్చించబడింది అనేది మనము మన కనులారా ఇప్పటికీ చూస్తూనే ఉన్నాము. మరి అంత గొప్ప వాగ్దాన వచనాన్ని అబ్రహాంకి అనుగ్రహించినప్పుడు దేవుడు తన చుట్టూతో ఉన్నటువంటి ఆ పరిస్థితులను చూసి అబ్రహాంకి ఆ వాగ్దాన వచనాన్ని అనుగ్రహించలేదు. అబ్రహాం కూడా తన చుట్టూతున్నటువంటి పరిస్థితులన్నింటినీ చూసి ఆ వాగ్దాన వచనాన్ని నమ్మకుండా పోలేదు. నేను ప్రస్తుతం బాగున్నాను, ఇక్కడ ఏదో తింటున్నాను, ఉంటున్నాను, నాకు కొంచెం ఆస్తి ఉంది, సంపాదించుకున్నాను, చాలు, నేను నా భార్య, నాకేం పిల్లలు లేరు, అయిపోయింది, ఇప్పటికే నా వయసు డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది, ఇంకా మళ్ళీ ఈ దేశం వదిలేసి నేను పక్కకు వస్తే ఈ డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో నేను మళ్ళీ అక్కడ ఇబ్బందులు పడాలి, అక్కడ ఆ దేశంలో ఈయన చూపించేటటువంటి దేశంలో మనుషులు ఎలా ఉంటారో, అక్కడ తిండి ఉంటుందో లేదో, నేను నా వ్యాపారం కానీ నా పని కానీ నేను చేసుకోగలనో లేదో అని చెప్పి ఇవేమీ ఆలోచించలేదండి. ఇక్కడైతే నేను పని చేసుకున్నా చేసుకోకపోయినా నా బంధువులు ఉన్నారు, నా తల్లి నా తండ్రి ఉన్నాడు, నా అన్నలు తోబుట్టులు వాళ్ళు ఉన్నారు, ఏదో అంతో ఇంతో నాకు సహాయం చేస్తారు అని అబ్రహాము ఇవేమీ ఆలోచించలేదండి.
ఇవేమీ ఆలోచించలేదు. ఆయన వాగ్దానాన్ని నమ్మాడు. ఆయన చెప్పిన మాటని నమ్మాడు. నమ్మాడు. ఆ తర్వాత ఆయనకి విధేయత చూపాడు, లోబడ్డాడు. నువ్వు రా అంటే ఓకే, నేను వస్తున్నాను. నిన్ను గొప్ప జనంగా చేస్తానంటే ఓకే, నమ్మాడు. ఎలా చేస్తావు, మేమిద్దరమే ఉన్నాము, మమ్మల్ని దేశం చేస్తావా అని తిరిగి ప్రశ్నించలే. అదే స్థానంలో మనముంటే ఇలాగే ఆలోచిస్తాం కదా, చాలే దేవా ఊరుకో, నాతో జోకులు వేయద్దు, మేమిద్దరం ఉన్నాము, మమ్మల్ని దేశం చేస్తావా, నా పేరును గొప్ప చేస్తావా, నాకు అసలు ఏమి చేత కాదే, ఏదో చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉన్నాను, నా పేరుని ఎట్లా గొప్ప చేస్తావు, ఇప్పుడు ఏదో తింటున్నాను, ఇది కూడా వదిలేసి బయటికి రమ్మంటే నేను అక్కడికి వస్తే నేను అడుక్కొని తినాలి. ఇదే కదా మనం అంటాము. దేవుడు ఒకవేళ ఇదే మాట నీతో కూడా చెప్తే, నువ్వు బయటికి రా, నేను నిన్ను గొప్ప జనంగా చేస్తా, నీ నామను గొప్ప చేస్తానంటే మనం ఇదే అడుగుతాం. సరే నువ్వు అదేదో చేసి అది గొప్ప జనంగా చేస్తాను, గొప్ప నా పేరును గొప్ప చేస్తానని అంటున్నావు కదా, సరే అదేదో నేను ఈ నుంచి రానులే, ఈడే ఉంటాను, ఈడే చేసాయని అంటాం మనం కదా. అంత మూర్ఖంగా ఉంటాం. ఒక్కసారి కళ్ళు తెరవండి. కళ్ళు తెరిచి ఆయన ఇచ్చేటటువంటి మాటని వినండి, ఆయన చెప్పేటటువంటి మాటని వినండి, గ్రహించండి. ఆయన బయటికి రమ్మన్నాడు అనంటే ఒక మంచి ఉద్దేశం, మంచి గొప్ప ఉద్దేశం నీ పైన కలిగి ఉన్నాడు. బయటికి తీసుకొచ్చి నిన్ను అలా అనా అనాథగా వదిలేయడు. నిన్ను ఇబ్బందుల కొలిమిలో పెట్టి అలా నీ కీడు కోసం ఆయన ఏది చేయడు. ఆయన మాటకి లోబడు. ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని నమ్ము. ఆ వాగ్దానాన్ని చేత పట్టుకో. ఒకవేళ ఆలస్యం అవుతుందేమో అయినా విడిచిపెట్టద్దు. దేవా, నువ్వు నాకు వాగ్దానం చేశావు, నన్ను ఆశీర్వదిస్తానన్నావు, నన్ను గొప్ప జనంగా చేస్తానన్నావు, నా పేరును గొప్ప చేస్తానన్నావు, దేవా నీ కార్యం జరిగించు అని చెప్పి ఆయన మీద నమ్మకం పెట్టు. ఏం జరుగుతుందిలే, ఏం చేస్తాడులే అని అపనమ్మకం పెట్టుకోవద్దు. ఆయన మీద ఎంత గట్టి విశ్వాసాన్ని పెట్టుకుంటే అంత గొప్పగా ఆయన మన పట్ల కార్యమును జరిగించగలడు. ఈరోజు నువ్వులో ఏ ఏ అపనమ్మకాలు ఉన్నాయో, నీకు వాగ్దానం ఇచ్చాడేమో దేవుడు. ఇప్పుడు నేను ఏదైతే వాగ్దానం చెప్తున్నానో అదే మేబీ ఈ సంవత్సరం నీకు వాగ్దానంగా వచ్చిందేమో. ఇది ఎక్కడ జరుగుతుందిలే, ఇలాంటివన్నీ వస్తాయిలే, ఆ తీసుకోవడం సంవత్సరం రోజు, ఆ న్యూ ఇయర్ రోజు తీసుకోవడం, ఆ పక్కన పెట్టేయడం, లేదా ఏదైనా శ్రమ వచ్చినప్పుడు ఈ వాగ్దానం తీసుకోవడం, ఆ పక్కన పెట్టేయడం, అది కాదు వాగ్దానం తీసుకోవడం అంటే.
నువ్వు తీసుకున్నావు సరే, వాగ్దానం తీసుకొని ఆ రోజు మాత్రమే ఆ పక్కన పెట్టేయడం కాదు, దాన్ని ఎత్తిపట్టుకో, ప్రార్థించు. దేవా, ఈ విషయంలో ఈ వాగ్దానం ఇచ్చావు, దీన్ని జరిగించు అని అంటే ఆ వాగ్దాన నెరవేర్పుకి నిన్ను ఎలా తీసుకెళ్లాలో దేవుడు అలా మార్గాన్ని సరళం చేస్తూ ఒక్కొక్క అడుగు నిన్ను ముందుకు తీసుకెళ్తూ ఉంటాడు. అంతేకాని ఆ వాగ్దానం తీసుకొని ఆ బైబిల్లో పక్కన పెట్టుకొని, ఆ ఈరోజు ఈ ఈ ఇయర్ నాకు ఈ వాగ్దానం ఇచ్చాడులే, లేదా ఇదిగో ఈ సమస్యకి ఈ వాగ్దానం ఇచ్చాడులే, అది చూసుకుంటాడు అని చెప్పేసి కామ్గా ఉండడం కాదు. అలా చేస్తే మన వాగ్దానాలు నెరవేరవు. ఇచ్చిన వాగ్దానాన్ని ఎత్తిపట్టు, ఎత్తి పట్టుకుని ప్రార్థించు. దేవా, ఈ వాగ్దానం చేసావు, నెరవేర్చు, నా పట్ల నీ ప్రణాళిక నెరవేర్చు, నీ గొప్ప కార్యాలు జరిగించు, నీ నామానికి మహిమ తెచ్చుకో అని చెప్పి ప్రార్థించే వరంగా మనం ఉండాలి. ఇప్పటికైనా తెలుసుకొని మనము ప్రార్థన చేద్దామా? మనకిచ్చినటువంటి వాగ్దానం ఏదైనా సరే ఎత్తి పట్టుకొని ప్రార్థన చేద్దాం. ముందుగా ఆయన మాటకి విధేయత చూపుదాం. ఆయన పలానా చేయమని చెప్తే దానికి లోబడి ఆయన చెప్పిన పని చేస్తూ ఆయన ఇచ్చిన వాగ్దానం పైన నమ్మకం ఉంచి ముందుకు అడుగు వేద్దాం. మరి ప్రార్థన చేద్దామా? కనికరము చూపే దేవా, కృపగల దేవా, మీకే స్తోత్రములు నాయన. ప్రభువా, ఇచ్చిన ఈ వాగ్దానాన్ని బట్టి మీకు వందనములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అబ్రహామును ఏ విధంగానైతే ఆ దినంలో మీరు వాగ్దానం ఇచ్చి వాగ్దానాన్ని నిరూపించే దేవుడిగా గొప్పగా ఆశీర్వదించారో, అదే రీతిగా మమ్మలను కూడా ఆశీర్వదించమని మేము బ్రతిమాలుకుంటున్నాం తండ్రి. ఇప్పటికే మీ వాగ్దానమును నిర్లక్ష్యం చేసి, మీరు ఇచ్చినటువంటి ఆ హెచ్చరికలను కూడా నిర్లక్ష్యం చేసి, మీరు చెప్పిన విధంగా నడుచుకొనక, మేము లోబడక, విధేయత చూపక అవిధేయులుగా మేము ఉండి ఉన్నాం ప్రభువా. మమ్మలను క్షమించండి. ఇప్పటికైనా మేము తెలుసుకొని మీరు చెప్పిన విధంగా మీకు విధేయత చూపుతూ నడుచుకుంటూ మీరు ఇచ్చిన వాగ్దానాన్ని స్వతంత్రం చేసుకొని మీరు చూపించేటటువంటి మంచి దేశంలోకి మేము వెళ్ళడానికి, మీరు ఇచ్చేటటువంటి ఆశీర్వాదాలను పొందుకుని ఆశీర్వాదానికి కారణంగా మేము ఉండడానికి మాకు సహాయం చేయమని నజరేయుడైన యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.